హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చిన ఏపీ అలాగే తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే కనుక రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఏడాది ఆశించిన దానికంటే ఎక్కువగానే వర్షపాతం నమోదైందని చెప్తున్నారు. ఒక ఆగస్టు నెల మినహా వర్షాకాలంలోని మిగిలిన అన్ని మాసాల్లో కూడా వర్షాలు దంచుకొట్టాయి. గత వారం క్రితం కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిశాయి. ఇప్పుడు తాజాగా దక్షిణ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది ప్రస్తుతం సముద్ర మట్టం నుంచి 1.5 కిలోమీటర్ల వరకు మేఘాలతో విస్తరించి ఉందన్నారు. ఆగ్నేయ ఆసియా నుంచి వచ్చే మేఘాలు దీనికి తోడవుతున్నాయని, అందువల్ల ఇది క్రమంగా బలపడుతోందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ అల్పపీడనం దక్షిణం వైపుగా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలా కాకుండా దిశ గనక మార్చుకొని ఉత్తరం వైపు వస్తే ఇక రెండు తెలుగు రాష్ట్రాలపై బలంగా ప్రభావం కనిపిస్తుందని అంటున్నారు. ప్రస్తుతానికి మేఘాలు ఏపీ తెలంగాణకి ఇంకా రాలేదని, రేపటికల్లా దీనిపై మరింత స్పష్టత వస్తుందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ అలాగే ఏపీలో కూడా క్రమంగా చలి తీవ్రత పెరుగుతోంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అయితే తెలిపారు. నేడు అంటే రాత్రి వేళ చలి విపరీతంగా ఈ రోజు నుంచి మరింతగా పెరిగే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకు 35 కిలోమీటర్లు ఉండగా ఏపీలో గంటకు 10 కిలోమీటర్లు అయితే ఉందని అధికారులు చెప్తున్నారు. ఇక రానున్న 5 రోజుల పాటు ఉష్ణోగ్రతలు క్రమంగా పడిపోతాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. అక్కడక్కడా పొగమంచు కురిసే ఛాన్స్ ఉందన్నారు. చలి తీవ్రత పెరిగే ఛాన్స్ ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక అల్పపీడనం తెలుగు రాష్ట్రాల వైపు వచ్చే అవకాశాలు ప్రస్తుతానికి లేకపోయినా అది కనుక మన వైపు వస్తే మాత్రం రైతులు వెంటనే అప్రమత్తం అవ్వాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. డిసెంబర్ 31 తర్వాత నుంచి, అంటే ఈ రోజు తర్వాత నుంచి జనవరి 2, 3 తేదీ వరకు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉంటాయని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం బంగాళాఖాతంలో మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తోంది. ఇలా ఈ యొక్క అల్పపీడన ప్రభావం అక్కడే చూపిస్తోందని అయితే అధికారులు చెప్పారు. మరిన్ని 2 రోజుల్లో, రానున్న 2 రోజుల్లో మరింత స్పష్టత అయితే రానుంది.